टैप करके
ఎంతో ప్రజాదరణ కలిగిన న్యూస్ మీడియా ఏబీపీ నెట్‌వర్క్ మరో నూతన ఆవిష్కరణను ప్రవేశపెట్టింది. మిలియన్ల యూజర్లకు మరింత ఎక్స్క్లూజివ్ కంటెంట్ను అందించేందుకు ABP live premium subscription సర్వీస్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. ABP network CEO Avinash Pandey ఢిల్లీలో ABP లైవ్ ప్రీమియం సర్వీస్ను లాంచ్ చేశారు. కొత్త సర్వీస్ను సబ్స్క్రైబ్ చేసుకున్న రీడర్లు పలు కేటగిరీల్లో ఎక్స్క్లూజివ్ కంటెంట్ను పొందవచ్చు. News letters, ABP live premium YouTube access వారికి లభిస్తుంది. ABP లైవ్ ప్రీమియం సర్వీస్ పొందిన రీడర్లు రాజకీయ విశ్లేషణ, business, cinema exclusive content, cricket, life style, ఆధ్యాత్మిక సంబంధ కథనాలను ఒకే చోట చదవవచ్చు. నిజానిజాలను వెల్లడిస్తూ తనదైన శైలిలో దూసుకువెళ్తున్న ఏబీపీ నెట్వర్క్ స్పెషల్ కంటెంట్ అందించడానికి ఈ ప్రీమియర్ ఫీచర్ను ఆవిష్కరించింది. ఖచ్చితమైన సమాచారంతో పాటు విశ్లేషణాత్మక కథనాలను అందిస్తూ తమ సబ్స్క్రైబర్లకు మరింత చేరువ కానుంది. ఏబీపీ ప్రీమియం సర్వీస్ను పొందేందుకు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఈ లింక్ను క్లిక్ చేయండి.
टैप करके।
ఎంతో
<laughs>